ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు. ఏ మాసంలో పౌర్ణమి నాడు శ్రవణ నక్షత్రం వస్తుందో ఆ మాసానికి శ్రావణ మాసం అని పేరు. వర్ష ఋతువులో ప్రథమ మాసం. మంచి మేఘాలు జలబిందువులను సేకరించి బాగా వర్షం చేసి లోకానంతా సస్యశ్యామలంగా ఉండేందుకు ఉపకరించేటువంటి మాసం. అదే కాకుండా ఈ శ్రవణ నక్షత్రం వెంకటేశ్వర స్వామి వారి యొక్క నక్షత్రం, కలౌ వెంకటనాయక. కనుకనే ఈ శ్రావణ మాసంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క జ్యోతిని వెలిగించడం శనివారం నాడు, అందుకు పూర్వంగా ముందు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవడం ఒక శాస్త్ర ప్రాచీన ఆచారం. ఎటువంటిది అమ్మవారు అంటే త్రేతాయుగంలో సీతా అమ్మవారి వలె, ద్వాపరయుగంలో రుక్మిణి అమ్మవారి వలె, కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య పత్ని, దివ్య మహిషి పద్మావతి, అలర మేల్ మంగ. ఆ విధంగా పరమాత్మ ఎక్కడెక్కడ ఉంటే ఆయనతో పాటుగా అమ్మవారు కూడా స్వామి విడిచి ఒక క్షణం కూడా విడిచి ఉండదు. అందుకే ఆవిడకు నిత్యానపాయినీం దేవదేవ దివ్య మహిషీం అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్యశరణ్యాం అనన్యశరణ శరణమహం ప్రపద్యే అంటూ పూర్వ ఆచార్యులు కీర్తిస్తారు. ఏ విధంగా అయితే మణిని కాంతి విడిచి ఉండదో అదేవిధంగా ఆ లక్ష్మీ అమ్మవారు కూడా పరమాత్మ విడిచి ఉండదు. అయితే ఈ వ్రతంలో లక్ష్మీ అమ్మవారిని వరలక్ష్మి రూపకంగా కొలిచి అమ్మవారి యొక్క సహకారం చేత పరమాత్మను మెప్పించి ఈ జీవు జీవుల యొక్క కష్టాలు పోవడానికని, స్త్రీకి సౌమంగళ్యం సంప్రాప్తించాలని, భర్త నూరేళ్ళు వర్ధిల్లాలని, పాడి పంటలు బాగా రావాలని, కుటుంబంలో దారిద్ర్యం పోయి మంచి లక్ష్మి ద్రవ్య సంపద, జ్ఞానం, విద్య అన్నీ రావాలని కోరి చేసేటువంటి వ్రతం varalakshmi vratham. వరాం దదాతీది వరద. శ్రీమన్నారాయణుడికి వరదరాజస్వామి రూపకంగా కూడా అవతారం ఉంది. వరములు ఇచ్చేవాడు కనుక ఆయనకు వరదుడు అని పేరు. అదేవిధంగా వరాహ, వరాన్ ఆహ, కష్టమును దూరం చేసేవాడు కనుక ఆయనకు వరాహస్వామి అని పేరు. అటువంటి స్వామి యొక్క అనుగ్రహం కలగడం కోసమని అమ్మవారిని మెప్పించి ఆ అమ్మవారికి పురుషకారిణి అని పేరు. అంటే పరమాత్మను ఒప్పించి జీవుల యొక్క కష్టాలను తొలగించేటువంటి అమ్మవారు కనుక ఆవిడకు శ్రీహి అని పేరు. పరమాత్మను ఆశ్రయిస్తుంది, జీవుల యొక్క కష్టాలను స్వామికి విన్నవించి మనకు మంచిని కలిగింపజేస్తుంది. దానిలో భాగంగా ఈ శ్రావణ శుక్రవారం నాడు అందరూ సనాతనమైనటువంటి భారతీయ సంప్రదాయంలో అందరూ ముత్తైదువలు, పిల్లలు, కన్యలు అందరూ కూడా ఉదయాన్నే బ్రాహ్మీ ముహూర్తంలో లేచి తమ యొక్క కాలకృత్యం నెరవేర్చుకొని తదనంతరం ఈ తైల అభ్యంగ స్నానం చేసి పట్టుబట్టలు ధరించి మడిగా శుచిగా ఇళ్ళు వాకిళ్ళన్నీ ఆవు పేడతో చల్లి అలంకరించి రంగవల్లి ముగ్గులు పెట్టి తోరణములు, పూలదండలు, తర్వాత ఈ కొబ్బరి మట్టలు, అరటి మట్టలు అన్నీ కూడా ధరింపజేసి ఆ ఇంటికి అలంకరింపజేసి అప్పుడు శ్రద్ధాభక్తులతో ఈ వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహిస్తారు. ముందుగా సంకల్పం చేయడం. ఈ అక్షింతలు, దక్షిణ, పుష్పములు, జలములు అన్నీ కూడా తీసుకొని ఈ పంచభూతాల సాక్షిగా మేం ఈ కర్మను చేస్తున్నాం లక్ష్మీనారాయణకు అనుగ్రహం పొందడం కోసం అని ఈ స్వామి యొక్క అమ్మవారి యొక్క పూజన చేయడం ఒక శిష్ట ఆచారం. దానిలో భాగంగా సంకల్పం తర్వాత వైష్ణవులు విశ్వక్సేనుణ్ణి, స్మార్తులు, ఇతరస్తులు కొందరు గణపతిని పూజ చేసి తర్వాత కలశంలో వరుణ భగవానుని ఆవాహించి, ఎందుకంటే మనం చేసేటువంటి పూజ అంతా కూడా పరమాత్మకు అర్పించేవాడు ముగ్గురే ముగ్గురు, వరుణుడు, వాయువు, అగ్ని. కనుక మనము చెప్పే ప్రతి శ్లోకాన్ని కూడా, ప్రతి మంత్రాన్ని కూడా, ప్రతి ప్రార్థనను కూడా పరమాత్మకు అందింపజేసేటువంటి వాడు వాయు భగవానుడు. ఎందుకంటే శబ్దగుణకం ఆకాశం, ఈ ఆకాశం అంతా కూడా శబ్దగుణకం కనుక మన యొక్క స్తోత్రంలో ఉండేటువంటి ధ్వనిని పరమాత్మకు అర్పింపజేస్తాడు వాయు భగవానుడు. అదేవిధంగా కలశంలో, రాయి కలశంలో తీర్థం నింపి ఇమమ్మే గంగే చమునే చైవ అని గంగా, యమున, సరస్వతి ఇవన్నింటినీ కూడా పూజ చేసి గోదావరి దేవిని, సరస్వతి అమ్మవారిని, నర్మదను అందరినీ కూడా ధ్యానం చేస్తాం. ఎందుకంటే గాం సర్గం వా జలం దదాతి ఇది గోదా, వారి వారిని వారిని అని మనకు వాచస్పత్యం నిఘంటు. అంటే ఏ ప్రవహించే నీటి యందు మీరు స్నానం చేస్తే స్వర్గతుల్య పుణ్యం వస్తుందో ఏ గోదావరిలో, అటువంటి ఈ గోదావరిని ఈ కలశంలో మేము ధ్యానం చేస్తాం. మనం నర్మదగా, గంగగా, కృష్ణగా ధ్యానం చేసి తర్వాత మా మమ్ములను, మా శరీరాన్ని, ఈ పూజా వస్తువులన్నింటినీ కూడా పవిత్రం చేయమని ఆ గంగా అభిమంత్రించినటువంటి ఆ జలంతో పూజా ద్రవ్యాన్ని అంతా కూడా సంప్రోక్షణ చేసి తరువాత ఈ విశ్వక్సేనుడు కానీ గణపతి కానీ వాళ్ళ పూజ చేసిన తర్వాత అష్టదిక్పాలకులు, నవగ్రహాలు, త్రిమూర్తులు, అదేవిధంగా ఆయుర్దేవత, పృథ్వీదేవత, ఆకాశదేవత అందరినీ కూడా ఆ కలశంలో ఆవాహన చేసి పూజ చేయడం. తరువాత లక్ష్మీనారాయణ ప్రతిమను కానీ, లేదు పటమును కానీ, విగ్రహాన్ని కానీ, లేదు ఒక పసుపు రూపకంలో కానీ, దానిపైన బంగారు ప్రతిమ కానీ, వెండి ప్రతిమ కానీ, రాగి ప్రతిమ కానీ చేసి దాని యందు లక్ష్మీనారాయణ ఆవాహన, షోడశ ఉపచారములు యథాశక్తి కొలది. ఆవిడ మాత్రం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రహితస్రజాం, ఆవిడకన్నీ బంగారము అన్నీ కూడా అలంకారము కదా. ఉన్నవాళ్ళు బంగారం వేస్తారు, లేని వాళ్ళు మల్లెపూలు, మల్లికలు, చామంతులు, గులాబీలు, లిల్లిపూలు ఏముంటే అవి. పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అని పరమాత్మ చెప్పినట్టుగా భక్తితో తులసి దళాలు, మరుమము, దవనము, సుగంధమైనటువంటి వస్త్రాలన్నీ కూడా వాటితో అక్కడ అర్చింపజేసి ఆ ముందు పసుపు కానీ, ఆకుపచ్చ కానీ, ఎరుపు కానీ, చీర, ఉత్తరీయం, తర్వాత లేదు రైక బట్టలు ఇవన్నీ సమర్పించి ఆ లక్ష్మీనారాయణకు షోడశ ఉపచారములు గోక్షీరంతో, అదేవిధంగా పంచభక్ష ప్రమాణాలతో నీకు కలిగినటువంటి కొబ్బరికాయ, ఆవు ఆవు నెయ్యి, ఆవు పాలు, పళ్ళు, యథాశక్తి నీకున్నటువంటి ఆర్థిక స్తోమతలో భక్తిగా ప్రేమగా చేయగలిగేటువంటి ఆ అమ్మవారికి మంచి పూజ చేసి అమ్మవారికి చేతులు జోడించి నమస్కారం చేస్తాం. ఎందుకంటే మోదయతీతి ముద్ర, దీనికి ఏం పేరు? మోదయతి. పరమాత్మను అమ్మవారిని మోదయతి, సంతోషపడుతుంది. కనుక ఆవాహన ముద్ర, ప్రతిమాముద్ర, న్యాసముద్ర, పద్మ, శంఖ, చక్ర అంటూ ఆగమరూపకంగా బ్రాహ్మణులు చేస్తారు. మంత్రాలు రాని వాళ్ళు, శ్లోకాలు రాని వాళ్ళు పురోహితుని పిలిపించి, లేదు పుస్తకం పట్టుకుని తమకు వచ్చినటువంటి ఆ శ్లోకాలను, అర్థాన్ని, కథను బాగా చదివి దానిలో కూడా ఉండేటువంటి ఒక కంకణం, దాన్ని తోరణం అంటారు, దూరం అంటారు. అనేక ప్రాంతాల్లో ఆ లక్ష్మీ రూపకంగా కానీ ఆ పసుపు కొమ్ముతో కానీ ఆ కంకణాలు కట్టుకుంటారు ముత్తైదులు. అదే కాకుండా బ్రాహ్మణుడికి లేదు దంపతులకు కానివ్వండి, లేదు పెద్ద ముత్తైదులకు కానివ్వండి, వాళ్లకు కాళ్ళకు పసుపు పూసి వాళ్ళకి చందనం ఇచ్చి తర్వాత వాళ్ళకి రేఖ బట్టలో, వస్త్రాలు, తాంబూలము, పళ్ళు, శనగలు నానబెట్టి ఇవ్వడము, ఇలా ఒక్కో ప్రాంతంలో ఒక ఆచారంతో ఉన్నటువంటి ఆ ఆచారూపకంగా దాన్ని నెరవేర్పజేసి ఆ తర్వాత ఆ రోజంతా కూడా ఏ భాగవతాన్నో ఏ పురాణాన్నో కూడా పఠనం చేసి, వీలవుతే రాత్రికి జాగరణ చేసి నృత్యాన్ని దర్శయామి, గీతం శ్రావయామి, పరమాత్మ ముందు మీకు నృత్యం వచ్చింది, అప్పుడు శ్రీరంగనాథుడే నా అంతరంగనాథుడే అంతరంగనాథుడే అని సంగీతం వస్తే పాట పాడవచ్చు, నృత్యం చేయవచ్చు దేవుడి ముందర, లేదు భజన చేయవచ్చు. ఆప్ భీ ఆనా సంగ్ రాధాజీ కో లానా, ఆకర్ రాస్ రచానా మారో ఘర్ కీర్తన్ మే, మారో ఘర్ కీర్తన్ మే. ఆప్ భీ ఆనా సంగ్ సఖియోం కో లానా, ఆకర్ రాస్ రచానా మారో ఘర్ కీర్తన్ మే అని బృందావనంలో గోపికలంతా కూడా ఆ కృష్ణ పరమాత్మను పొందడం కోసమని ఏ విధంగా భగవంతుని కీర్తించారో ఆ విధంగా కీర్తించవచ్చు. దేవుడికి ఉంజల్ సేవ చేయవచ్చు, ఈ విధంగా ఉయ్యాల ఊపడవచ్చు. అదేవిధంగా పరమాత్మకు అశ్వారారోహయామి గజారారోహయామి ఆందోళికాం అని పరమాత్మకు షోడశ ఉపచారములు చేసి అప్పుడు ఆ అమ్మవారి యొక్క కటాక్షం వల్ల ఆ హైందవ కుటుంబంలో ఉండేటువంటి ఆ వంశానికి మంచి సంపద. కేవలం లక్ష్మీ అమ్మవారంటే కేవలం ఐశ్వర్యమే కాదు, డబ్బే కాదు, జ్ఞానం, విద్య అన్నీ కావాలి. జ్ఞానం, బలం, వీర్యం, ఐశ్వర్యం, తేజస్సు అన్నీ కావాలి కనుక అవన్నీ ఇచ్చేటువంటి వారు కేవలం శ్రీమన్నారాయణ కనుక ఆయనను లక్ష్మీ అమ్మవారితో పాటుగా వరలక్ష్మి రూపంగా కొలుస్తాం. ఒక మంచి సత్సంప్రదాయం. ఈ సంప్రదాయాన్ని అందరం కూడా పాటిద్దాం, శ్రద్ధగా జరిపించుకుందాం, ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందాం. అందుకే మనకు ఒక మంచి శ్లోకం చెప్తారు శంకరాచార్యుల వారు. వందే వందారు మందారమిందిరానందకందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అని కనకధారాస్తవం. కనుక ఇటువంటి లక్ష్మీ అష్టోత్తరం కానివ్వండి, కనకధారాస్తవం కానివ్వండి, శ్రీసూక్తం కానివ్వండి, ఇది మనకు నిత్యం కనుక జపం చేస్తే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా సిద్ధిస్తుంది.